శ్మశానంలో శివుడెందుకుంటాడో తెలుసా? కైలాసం వంటి దైవిక లోకం ఉన్నప్పటికీ శివుడు శ్మశానంలో ధ్యానం చేస్తాడు. రోదనలు, విడిపోవడం, బూడిద వాసన. ఒకరోజు పార్వతి అడిగారు, ప్రభూ, కైలాసం వదిలి ఇక్కడెందుకు? శివుడు చెప్పారు, ఇక్కడ చూడు పార్వతి, ఈరోజు ఉదయం ఒక రాజు ఇక్కడికి వచ్చాడు. బంగారు కిరీటం, వజ్రాల ఆభరణాలు, వేల మంది పరివారం. మధ్యాహ్నం ఒక రైతు వచ్చాడు. చిరిగిన బట్టలు, ఎవరూ లేరు, ఒంటరిగా. ఇప్పుడు చూడు పార్వతి, రాజు ఎక్కడా? రైతు ఎక్కడా? కిరీటం ఎక్కడా? చిరిగిన బట్టలు ఎక్కడా? ఇక్కడ కేవలం బూడిద, ఒకే బూడిద, తేడా లేదు. కైలాసం ఆనందాన్ని ఇస్తుంది, కాని ఈ శ్మశానం అహంకారం కరిగే స్థలం. నిజమైన సమానత్వం ఇక్కడే ఉంది. అందుకే నేనిక్కడ ఉంటాను. జీవితం తాత్కాలికం, అహంకారం వదిలేయండి, అందర్నీ సమానంగా చూడండి. శివుడి ఏ గుణం మీకిష్టం? కామెంట్ చేయండి.